హాయ్ అండి, నేను రీసెంట్గా దేవుడి మందిరం షార్ట్ పెడితే చాలా చాలా మెసేజ్లు అయితే వస్తున్నాయండి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వమని చెప్పి ఇన్స్టాలోను అలాగే ఇక్కడ యూట్యూబ్లో కూడా చాలామంది మెసేజ్ అయితే చేస్తున్నారండి. వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇది మా రిలేటివ్స్ ఇల్లు అండి. దేవుడి మందిరానికి ఇలాగా గ్లాస్ తోటి ఫ్రంట్ అండి, ఇదంతా వచ్చేసి గ్లాస్తో పెట్టించుకున్నారు. అలాగే ఇవన్నీ కూడా చక్కగా స్వస్తిక్ ఓమ అవన్నీ కూడా పెట్టుకొని వెంకటేశ్వర స్వామి నామాలు కమలాలు అన్నీ కూడా పెట్టుకొని ఇలా అయితే చేయించుకున్నారండి. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే గనక గోడకు అటు సైడు ఇటు సైడు కూడా వైట్ టైల్స్ అయితే వేసేసుకున్నారండి. అలాగే వెనక పక్క మాత్రం ఇలాగ వెంకటేశ్వర స్వామి ఐడల్ని వీళ్ళు చేయించుకున్నారనమాట. ఇది కొరియన్ మార్బుల్ అంటండి. కొరియన్ మార్బుల్ మీద సిఎన్సి వర్క్ అంటారంట, ఎక్రెలిక్తో చేస్తారంటండి. వెనక పక్క అంతా మనకి లైట్స్ ఉంటాయి అన్నమాట. మనం లైట్స్ ఆన్ చేసుకున్నాము అని అంటే అప్పుడు వెంకటేశ్వర స్వామి రూపం అనేది మనకి చక్కగా క్లియర్గా వస్తుందన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇలాగా మనం లైట్స్ వేసినప్పుడు వెంకటేశ్వర స్వామి రూపం అయితే కనిపిస్తుందండి. అటు సైడ్ ఇటు సైడ్ కూడా చక్కగా ఇది లైటింగ్కి చక్కగా వెంకటేశ్వర స్వామి రూపం అయితే కనుక మార్బుల్ మీద చక్కగా ఫోటో అనేది చక్కగా మళ్ళీ మనకి కనిపిస్తూ ఉందండి. అలాగే మనకి రూఫ్ దగ్గరికి వెళ్ళేసరికి పైన అంతా కూడా శ్రీచక్ర అండి. పైన శ్రీచక్ర పెట్టించుకున్నారనమాట. మనకి లైట్స్ వేసినప్పుడు మాత్రం ఇలాగా వెంకటేశ్వర స్వామి ఐడల్ అలాగే శ్రీచక్రం కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా రైట్ లైట్కి రిఫ్లెక్ట్ అయ్యి అటు సైడ్ ఇటు సైడ్ గోడకు కూడా చక్కగా వెంకటేశ్వర స్వామి రూపం అయితే కనిపిస్తుందండి. ఇది చాలా చాలా మందికి అయితే నచ్చేసింది అనమాట. ఇది ఎలా చేయించారు అని అడుగుతున్నారండి. చూసేసరి కదా, మనం లైట్ తీసేటప్పటికి ఇలా ఉంటుంది. లైట్స్ వేసుకున్నప్పుడు మాత్రం చక్కగా మనకి వెంకటేశ్వర స్వామి ఐడియల్ అనేది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందండి. అలాగే కిందకు వచ్చేసరికి మనం నిత్యం దీపం పెట్టుకోవడం కోసం గట్టులో అయితే కట్టించేసుకున్నారండి. అలాగే కింద కబోర్డ్ అంతా కూడా కట్టించేసుకున్నారనమాట. పూజ సామానం అంతా కూడా దాంట్లో పెట్టేసుకుని క్లోజ్ చేసేస్తే బయటకి ఏం కనిపించకుండా నీట్గా ఉంటుంది కాబట్టి ఇలా అయితే కట్టించేశారండి. ఈ వీడియో తీసే రోజుకి వాళ్ళు హౌస్ వార్మింగ్ అండి. ఆ రోజే మొత్తం అంతా కూడా ఏమీ సర్దలేదనమాట. ఇంకా అలా ఉండగానే వీడియో తీశాను. అందరూ అడుగుతున్నారని చెప్పి ఇదే వీడియోని పోస్ట్ చేసేస్తున్నాను.